ఒకప్పుడు పచ్చటి చెట్లతో నిండి, పక్షుల కూతలతో మోగుతున్న ఓ నిశ్శబ్దమైన అడవిలో ఒక చిన్న చీమ ఉండేది. ఆమె ఎల్లప్పుడూ ఆహారం కోసం వెతుకుతూ కొత్త కొత్త ప్రదేశాలు అన్వేషిస్తూ ఉండేది. ఒక పొడిపాటి రోజున ఆ చీమ ఒక తళతళలాడే నది పక్కన నడుస్తూ ఆహారం కోసం వెతుకుతుంది. అప్పట్లోనే ఓ తడిగా ఉన్న రాయి మీద జారిపడి నదిలో పడిపోయింది. నది వేగంగా పారుతోంది. చిన్న చీమ నీటిలో తేలడానికి ప్రయత్నించింది, కాని ప్రవాహం ఆమెను తోస్తూనే ఉంది. అంతేకాదు, ఎత్తైన చెట్టు కొమ్మపై ఒక మృదువైన పావురం కూర్చొని ఈ దృశ్యాన్ని చూస్తోంది. ఆమె చిన్న చీమ నీటిలో కొట్టుకుంటూ సాయంగా కేకలు వేస్తున్నదాన్ని చూసింది. పావురం వెంటనే ఏదో చేయాలని నిర్ణయించింది. ఆ పావురం తన తొత్తుతో ఒక పెద్ద ఆకును పీకి, జాగ్రత్తగా నదిలో చీమ దగ్గర పడేసింది. ఆ చీమ ఆ ఆకును పట్టుకుని మెల్లగా ఒడ్డుకు చేరింది. ఆమె క్షేమంగా బయటపడింది. చీమ పైకి చూస్తూ, ధన్యవాదాలు మంచి పావురమా, నన్ను కాపాడావు అని చెప్పింది. పావురం నవ్వుతూ గాలిలోకి ఎగిరిపోయింది. సాయం చేయగలగడం ఆమెకు ఆనందంగా ఉంది. మరుసటి రోజు అదే పావురం చెట్టు కొమ్మపై ప్రశాంతంగా విశ్రాంతి తీసుకుంటోంది. కానీ దగ్గర్లోనే ఒక వేటగాడు బాణం మరియు విల్లు పట్టుకొని మెల్లగా అడవిలోకి నడుచుకుంటూ వచ్చాడు. అతడు పావురాన్ని చూసి లక్ష్యంగా పెట్టాడు. అప్పుడు అదే చీమ అక్కడే తిరుగుతోంది. వేటగాడు ఏం చేస్తున్నాడో ఆమెకు అర్థమైంది. ఆమె తన చిన్న కాళ్లతో ఎంత వేగంగా వీలైతే అంత వేగంగా పరుగెత్తి వేటగాడి కాలిని కరిచింది. అయ్యో అంటూ వేటగాడు అరుస్తూ గంతేశాడు. అతని బాణం తప్పిపోయింది. పావురం ఆ శబ్దాన్ని విని వెంటనే గాల్లోకి ఎగిరిపోయింది. ఆమె సురక్షితంగా ఉండిపోయింది. ఆమె కిందకి చూసి చీమను నవ్వుతూ చూసింది. ఇప్పుడు పావురం తెలుసుకుంది, చీమ తన ప్రాణాలను రక్షించింది. ఆ రోజు నుంచి చీమ మరియు పావురం మంచి స్నేహితులు అయ్యారు. అవెప్పుడూ చెట్టుకింద కలుసుకుని తమకు ఎదురైన సంఘటనలను ముచ్చటించేవారు. నీతి పాఠం. ఈ కథ యొక్క నీతి: ఒక మంచి పని ఎప్పుడూ తిరిగి మీ దగ్గరికి వస్తుంది. ఇతరులకు సహాయం చేయడం అంటే ఎప్పటికైనా మీరు కూడా సహాయం పొందతారు.
ఇంకా ఇలాంటివి కావాలా అయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.